ఐపీఎల్ సగం సీజన్ ఆల్రెడీ ముగిసిపోయింది. ప్రస్తుతానికి అన్ని టీమ్స్కి ప్లే ఆఫ్స్ అవకాశాలు ఇంకా ఉన్నాయి. కావాల్సిందల్లా వరుస విజయాలు మాత్రమే. అయితే ఆర్సీబీ పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. ఈ సీజన్లో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
వాటిలో నాలుగు మ్యాచ్ల్లో విజయం సాధించింది, మూడు మ్యాచ్ల్లో ఓడిపోయింది. గెలిచిన నాలుగు మ్యాచ్లు కూడా బెంగళూరు బయటే కాగా బెంగళూరు చిన్నస్వామిలో ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ ఓడిపోయి హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ను అస్సలు పొందలేకపోతోంది ఆర్సీబీ. పైగా ఈరోజు జరిగే మ్యాచ్ పంజాబ్తో. మొన్ననే పంజాబ్ బెంగళూరులో ఆడి ఆర్సీబీని ఓడించింది. వర్షం కారణంగా ఆ మ్యాచ్లో స్కోర్ థ్రిల్లర్లా మారిపోతే గెలుపు పంజాబ్ వశమైంది. ఈరోజు అదే పంజాబ్తో పంజాబ్లో మ్యాచ్ ఆడుతోంది ఆర్సీబీ. మరి పటీదార్ సేన ప్రతీకారం తీర్చుకుంటుందా? పంజాబ్ విసిరిన ప్రశ్నలకు కోహ్లీ సమాధానం చెప్పి వస్తాడా అనేది ఈరోజు ఇంట్రెస్టింగ్గా మారనుంది. రెండు సైడ్లు అన్ని విభాగాలు పటిష్టంగానే కనిపిస్తున్నాయి. పంజాబ్కి ప్రియాంష్ ఆర్య, ప్రభ్సిమ్రన్ సింగ్, శ్రేయస్ అయ్యర్తో మొదలుపెట్టి శశాంక్ సింగ్ వరకు మ్యాచ్కో విన్నర్ పుట్టుకొస్తుంటే బౌలింగ్ భారాన్ని అర్ష్దీప్ సింగ్, మార్కో జాన్సన్, చాహల్ సమర్థంగా మోస్తున్నారు. మ్యాక్స్వెల్ కూడా ఫామ్లోకి వస్తే పంజాబ్కి పండగే. మరోవైపు ఆర్సీబీ పరిస్థితి అంతే. అందరూ ఆడేవాళ్లే కానీ హోమ్ గ్రౌండ్ మ్యాచ్ల్లో మాత్రం తేలిపోతున్నారు. బట్ ఈరోజు మ్యాచ్ బయట కాబట్టి ఎవే మ్యాచెస్లో ఉన్న తన విన్నింగ్ స్ట్రీక్ను ఆర్సీబీ కంటిన్యూ చేస్తుందేమో చూడాలి. ఫిల్ సాల్ట్, కోహ్లీ, పటీదార్ని నమ్ముకునే బ్యాటింగ్ టీం ఉంది. టిమ్ డేవిడ్, జితేష్ శర్మ అవసరమైన సందర్భాల్లో కొండంత అండగా నిలబడుతున్నారు. బౌలింగ్లో హ్యాజిల్వుడ్, భువీ తమ జోరు కొనసాగిస్తే ఈరోజు పంజాబ్ను ఆర్సీబీ చిత్తు చేయడం ఖాయం. లేదంటే మాత్రం పంజాబ్ పంజా దెబ్బ రుచి చూడాల్సి ఉంటుంది ఆర్సీబీ.